హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆదివారం కదా, మరి ఈరోజు స్పెషల్ ఏంటంటే గోంగూర పులావ్. ఏ విధంగా చేయాలో చూద్దాం రండి. కావాల్సింది ముందుగా గోంగూర, కొంచెం కొత్తిమీర, అదేవిధంగా పుదీనా, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని పలావ్ దినుసులు వేసుకొని అందులో ఆనియన్ వేసుకొని ఆనియన్ ఎర్రగడ్డ కొంచెం లైట్గా వేగేదాకా వేయించుకోవాలి. తర్వాత మనం పచ్చిమిర్చి, టమాటా అయితే కోసి అందులో వేసుకొని వేయించుకోవాలి. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే వేస్తాం. ఇదిగోండి ఇప్పుడు టమాటా వేసి కూడా వేయించుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, అదేవిధంగా చిటికెడు పసుపు, అదేవిధంగా కొంచెం కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర గోంగూరను అయితే దీంట్లో వేసుకోవాలి. సో పైన ఒక ప్లేట్ పెట్టేసి దీన్ని మగ్గనివ్వాలి కొద్దిసేపు. ఇదిగోండి ఇప్పుడైతే గోంగూర అయితే మగ్గేసింది. ఇప్పుడు మనకి నీళ్ళు, అదేవిధంగా ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం దీంట్లో వేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం, అదేవిధంగా దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకున్నాం. ఇదిగోండి ఇప్పుడైతే మనం బియ్యం అయితే వేసుకుంటున్నాం, నానబెట్టిన బియ్యం. ఇంకేముంది, బియ్యం వేసిన తర్వాత మనకు తెలిసిందేగా ప్రాసెస్. ఇదిగోండి ఇప్పుడు కొద్దిసేపు అయితే మనం మామూలుగా రైస్ ఉడికినట్టే ఉడకనివ్వాలి. ఇంకా అప్పుడు దాకా మనం కొద్దిసేపు వెయిట్ చేద్దాం. అయిపోయిన తర్వాత ఏ విధంగా వచ్చిందో చూపిస్తాను. ఇప్పుడే మనం చూసుకోవాలి, ఉప్పు కారం ఏమన్నా తగ్గితే ఇప్పుడే వేసుకోవాలి, తర్వాత కలుపుకోవడానికి వీలు ఉండదు. ఇదిగోండి అంతలోపు టీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వేడివేడిగా చాయ్ తాగుతూ చిల్ అయిపోదాం. అంతలోపు మనకి రైస్ అయితే గోంగూర రైస్ అయితే ఉడికిపోద్ది.
ఇదిగోండి, వేడి వేడిగా అయితే మన గోంగూర పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు సండే స్పెషల్ అయితే ఇదే టిఫిన్కి.